నుంచి వచ్చిన రైతు సోదరులందరికీ పేరు పేరున శిరసావి వందనాలు. అన్ని గ్రామాల నుంచి కూడా అతి
కళాకారులు ఎక్కడన్నా వేదిక మీదకి రావాలి. కళాకారులు మై
రైతు లేనిదే రైతు లేనిదే
అనిల్ మై రాజు కళాకారులు వేదిక మీదకి రావాలి.
రెండు లక్షల రుణమాఫీలు వెంటనే, షరతు లేని రెండు లక్షల రుణమాఫీలు వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
కార్యాచరణ ఆధ్వర్యంలోనే మనం అందరం పనిచేస్తున్నాం కాబట్టి అదే ఉద్దేశంతో మనం ఉండాలా. మన నాదం మన నినాదం ఓన్లీ రైతు అభివృద్ధి కోసమే ఉండాలా. కాబట్టి దయచేసి ప్రతి రైతు రైతు కండువాలు వేసుకొని రావాల్సిందిగా కోరుచున్నాం. అన్ని గ్రామాల రైతులు రావాల్సిందిగా కోరుచున్నాం.
అన్నం తీస్తూ ఉంటాం, చలికి ఎండుతాం. మరి మా అన్నవారు తిరుపతి అన్న వచ్చారు కాబట్టి.
జై జవాన్. ఇగో కిసాన్ ఉంటేనేమో అనుండ్రి, లేకుంటే ఊరుకోరు. మన కిసాన్లమా కాదా? రైతులమా కాదా? రైతులమా కాదా? రైతు లేనిదే, రైతు లేనిదే. ఇగో రైతులంతా దూరం ఉన్నారు చెట్ల కింద. ఇప్పుడే చెట్ల కింద ఉన్నాం అనుకో, ఇక మన తుస్సు అవుతుంది అనుకుంటాడు పక్కోడు. అంటే కోళ్ళు రైతులు మీ మీ సలహాలు సూచనలు కూడా ఇవ్వచ్చు. అవన్నీ మేము వెంట వెంట రాసుకుంటున్నాము. ప్రతి రైతు సలహా సూచన తీసుకుంటాము. ఇది ఇప్పటితో ఆగేది కాదు, ఇంకా చాలా హామీలు ఉన్నాయి రైతులకు ఇచ్చినాయి. అవన్నీ ఎట్లా చేస్తే మనకు అమలు పరచబడతాయి, దాని మీద కార్యాచరణ కమిటీ రూప
తన కావాలన్న రైతు భరోసా నిధులు కూడా వెంటనే విడుదల చేయాలని రైతుల తరఫున కోరుకుంటున్నా. మరి మీరు కూడా అందరూ గట్టిగా
నువ్వు సల్లంగుండాలో ఎన్నా మా రైతన్నా, మా అన్నా దాతవు నీవన్నా. ఉన్నా విలాసాల వసతులు ఉన్నా పంట లేకుంటే ఉంటమా మా రైతన్నా. నువ్వు పండించకుంటే తింటమా మేమెవ్వారైనా పంట లేకుంటే. నిజంగా అన్నా.
తిన్నారు కదా అందరూ. రైట్. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. నీ ఒంట్లో సత్తువతో, నీ ఒంట్లో సత్తువతో ఆరుగాలం చేసే కష్టం అప్పుల పాలేలా, దుక్కి దున్ని
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రూపాయలు వెంటనే. ఇగో దీనికైతే జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రూపాయలు వెంటనే. ఎలాంటి షరతులు లేకుండా రెండు వెంటనే రైతు భరోసా నిధులు వెంటనే, రైతు భరోసా నిధులు వెంటనే. Thank you మిత్రుడు.
వెంటనే అన్నలో ఓ చిన్న విషయం చెప్పలే. రైట్, ఏమి జరుగుతుందో ఈ తెలంగాణ రాష్ట్రములోన, ఏమి జరుగుతుందో ఈ రేవంత్ రెడ్డి పరిపాలనలో కేసులు ముందుకు తెచ్చే అరే రై అక్రమ కేసులు ముందుకు తెచ్చే అక్రమ రాష్ట్రములోన ఏమి జరుగుతుందో ఈ తెలంగాణ పరిపాలనలోన ఏమి తిరుగుతున్నారు. అరే ఉద్యోగాలు లేక యువత ఉత్త చేతులతో తిరుగుతున్నారు. పంట నష్టము జరిగిన రైతులు నెత్తినోరు గుద్దుకున్నారు. ఒక్క నిమిషం అన్న, మీ బాసు కన్నా నా మైక్ నా నోరు పెద్ద ఉన్నదే. పిట్ట కొంచెం కూతగల అది బయట మైక్ పనికిరాదు. గట్టి పంట నష్టము జరిగిన రైతులు నెత్తినోరును గుద్దుకున్నారు. శవాల మీద ప్యారాలే రాజకీయము రగులుతున్నది.
ఏమో తెల్లపట్టే పోలీసు వాళ్ళ చేతులు వేస్తలేరు, మీరు రైతులు కారాలే. తరఫున దేగాం చెందిన లింగారెడ్డి గారు సభకు అధ్యక్ష వహించవలసిందిగా మీ అందరి చప్పట్ల మధ్యలో అనే స్వాగతం పలుకుతా ఉన్నాం.
వివిధ గ్రామాల నుండి వచ్చిన నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మన ఉద్దేశం ఏంది, ముఖ్యంగా రైతులంతా కూడా రైతులందరికీ ఎటువంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఎన్నికల కంటే ముందు ప్రకటించిన రేవంత్ రెడ్డి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, రైతులేమన్నా మీ దగ్గరికి వచ్చి అడిగిర్రా మాకు రెండు లక్షల రుణమాఫీ చేయమని? మరి నేను పోచమ్మ మీద ఒట్టేస్తున్నా, మైసమ్మ మీద ఒట్టేస్తున్నా, రైతులకు ఎటువంటి రుణమాఫీ లేకుండా, నేను ఎటువంటి షరతులు లేకుండా నేను రుణమాఫీ చేస్తా, మూడు నెలలు కడుపు కట్టుకుంటున్నా నేను మొత్తం అన్ని స్కీములు అమలు చేస్తా అని గొప్ప గొప్ప మాటలు చెప్తుంది.
అయ్యా అడుగుతున్నా, ఇవాళ ఇవాళ సెక్యులర్ దేశమైనటువంటి, సెక్యులర్ రాష్ట్రమైనటువంటి మన రాష్ట్రంలో ఒక మత సంస్థ మత కార్యక్రమాలు నిర్వహించుకుంటే ఏడు కోట్లు ఏడు కోట్ల రూపాయలు నువ్వు నిధులు విడుదల చేసినవే, రైతు కన్నీరు నీకు ఎలా కానొస్తలేదా? రెండు లక్షల రుణమాఫీకి సవా లక్ష కొర్రీలు పెడుతున్నావు. ఇదేనా నీ సెక్యులరిజం? ఇదేనా నీ రైతు సంక్షేమ రాజ్యం అని నేను అడుగుతా ఉన్నా ఇలా రేవంత్ రెడ్డి గారిని. మరి మూడు నెలలు నేను కడుపు కట్టుకుంటే నీ అన్ని కార్యక్రమాలు అమలు చేస్తా అంటివి. మరి అలా నువ్వు కడుపు కట్టుకున్నట్ట కట్టుకోనట్ట నువ్వే చెప్పు. మరి నేను నేల ముక్కు నేలకు రాస్తా అని అంటివి, ఆ దేవుడి మీద ఈ దేవుడి మీద ఒట్టు అని చెప్తివి. ఎటు ఆయన ఒట్లు ఒట్టు తీసి గట్టు మీద పెట్టినావా? రుణమాఫీ పేరిట రైతులకు పెద్ద టోపీ పెట్టినావు. అరే కనీసం గత ప్రభుత్వం ఐదు వేల రూపాయలైనా పంటకు ఐదు వేల రూపాయలైనా ఇచ్చింది రైతు బంధు పథకం కింద. నువ్వు రైతు భరోసా అంటివి. ఏ నేను పొడుస్తా తీసి తీసి మార్గం లెక్క ఏదయ్యా నీ ఏడు వేల ఐదు వందలు కాదు కదా, కనీసం ఐదు వేల రూపాయలు కూడా ఇవాళ రైతుకి ఇస్తలేవు. రైతు సంక్షేమ రాజ్యం ఎటు అని నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా ఇవాళ రైతులందరూ కూడా నాకు ఒకటి చిన్న విషయం ఏంటంటే దురదృష్టకరం, ఇంకా మన రైతు సోదరులు ఇంకా అలసత్వం ప్రదర్శిస్తున్నారు ఊళ్ళే. నేను ఇవాళ నేను ఇవాళ మా నాయనమ్మతో అంటున్నా, ఏడుకవుతున్నావు నాన్న అంటే ఇట్లా రైతుల ధర్నా ఉన్నది, రుణమాఫీ గురించి అన్ని విషయాలు చెప్తే, మరి నువ్వు ఒక్కనివే పోతున్నావా అని అంటే నాతో ఒక మిత్రుడు వస్తున్నాడు, ఇంకా వేరే వాళ్ళు వస్తున్నారంటే మరి అందరు వాళ్ళందరికీ రుణమాఫీలు అయినాయి మరి రానోళ్ళకు అని అడిగింది. లేదమ్మా మస్తు మంది ఉన్నారు రుణమాఫీ కానోళ్ళు, వాళ్ళు ఆ ముండ కొడుకులకు మళ్ళీ వాళ్ళకేం రోగం, వారు వాళ్ళు కూడా వస్తే అందరు కలిసిపోతే బాగుంటుంది కదా అని మా నాయనమ్మ అంటున్నది. నాకు నిజంగా ఇది చాలా బాధ అనిపించింది ఈ విషయంలో. ఎందుకంటే ఇవాళ ఇవాళ రైతుకు అనేకమైన సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి. ప్రతి ఇవాళ లేబర్ దొరుకుతలేరు. ఒక్క వెయ్యి రూపాయలు పెట్టినా కానీ పొద్దున్నాక రారా అంటే నేను రానుపో అని చెప్పేసి అని అంటున్నాడు. భార్య భర్తలే ఇవాళ వ్యవసాయం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి నువ్వు ఎవరికి ఇచ్చినా ఎవరికి ఉచితాలు ఇచ్చినా దేశం బాగుపడదు, కానీ రైతుకు మాత్రం ఇస్తే ఖచ్చితంగా అన్ని వర్గాల వారికి న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను ఇలా భావిస్తున్నా. అందుకే అందుకే ముఖ్యమంత్రి గారు మీరు బేషరతుగా తక్షణమే రైతుల యొక్క రైతుల యొక్క రుణాలు వెంటనే రెండు లక్షల లోపు ఎటువంటి షరతులు లేకుండా మాఫీ చేయాలి. అట్లాగే రైతు భరోసా రైతు భరోసా ఏడు వేల ఐదు వందలు నీ నోటితో నేను చెప్పినావో అది తక్షణమే రైతుల ఖాతాలో జమ చేయాలా. లేని ఎడల లేని ఎడల ఈ ఉద్యమం ఇంతింత వటుడింత అన్నట్టుగా మహాప్రళయంగా మారి నీ అధికారాన్ని ముంచేస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.
రైతుల ఐక్యత, రైతు లేనిదే, రైతు లేనిదే. దయచేసి రైతన్న అందరికీ ముఖ్య గమనిక, రైతన్నలు ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. పోలీస్ అన్నలారా, దయచేసి మా అందరికీ సహకరించండి. మీ అందరికీ మేము మీ వెన్నంటే ఉన్నాం, మేము మీ వెన్నంటే ఉంటాం. కాబట్టి మా రైతుల మీద ఎలాంటి ఆంక్షలు పెట్టకుండా, ఎలాంటి కేసులు పెట్టకుండా ఉండాలని చెప్పేసి ఐక్యరాజ్య సమితి తరఫున మేము కోరుతా ఉన్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి హామీలో మరి రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పినావు. అయ్యా, నేను ఒక రెండే నిమిషాలు మాట్లాడతా, దయచేసి రైతన్నలారా. ఈరోజు రెండు లక్షలు ఎలాంటి షరతులు లేకుండా ప్రభుత్వ ఉద్యోగికి కూడా నేను అన్నిటికీ రుణమాఫీ చేస్తా, రైతు బంధు ఇస్తా, రైతు బోనస్ ఇస్తా అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ప్రతి రైతుకు ఒక కుటుంబంలో నలుగు నలుగురికి ఒక్కొక్కరికి నాలుగు లక్షల చొప్పున పన్నెండు లక్షల రూపాయలు ఉన్నా నువ్వు రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేస్తాను, తప్పకుండా చేయాల్సిందే, చేసి తీయాల్సిందే అని చెప్పేసి కోరుతున్నాం. ఎందుకంటే పన్నెండు పది లక్షలుంటే పది లక్షలుంటే నువ్వు ఎనిమిది లక్షలు కట్టు, నేను రెండు లక్షలు మాఫీ చేస్తా అని చెప్పి నిన్న మొన్న రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఇవాళ రైతుల కడుపు కాదు, కడుపు మండి రోడెక్కిర్రు రైతన్నలు. దయచేసి రైతన్నల కోసం విను, రైతన్న రైతు రాజ్యమని చెప్పుకునే మరి రేవంత్ అన్న కొద్దిగా మా కన్నీళ్లు దూర్చు, కడుపు మంట కాలుతుంది. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
చూస్తుంది. ఇవాళ రేపు మంత్రి మండలి సమావేశం చేయకపోతే మన జేఏసీ ఓడిపోయినట్లే. కానీ చేస్తాడు, ఖచ్చితంగా అమలు చేయించుకుంటామని విశ్వాసం నాకుంది అని చెప్పేసి చేస్తే
మనం ఎవరు నమ్మం, ఎవరిని కూడా, ఏ పార్టీని కూడా నమ్ముతామా? నమ్ముతామా? అందుకని అన్నలు. ఇకపోతే అయ్యా చెప్పలేదా? ఆ అన్నలు సగం మంది సివిల్ డ్రెస్ లో పోలీసులు అయింది కాదు కదా. అయితే కేవలం సన్నం ధాన్యానికే ఇస్తా అని మాట మార్చిండు. ఆ రోజు ఏమన్నా మీకు తెలియని వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఆదానీ, అంబానీ, టాటా, బిర్లా, రైతు లేనిదే ఆర్మూర్ రైతుల ఉద్యమం, ఆర్మూర్ రైతుల ఉద్యమం. అన్నలో ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మా
తిట్టద్దు, ఏ వ్యక్తిని వ్యక్తి విమర్శించద్దని చెప్పేసి. అన్న ఈరోజు మనం రోడ్డు మీద కూర్చున్నది ఓళ్ళ కోసం, మన కోసం. మనం మోసం చేసిన రోడ్డు ఈరోజు ఉన్నటువంటి రాజ్యాన్ని పాటలు పంచుతాం, మనకు అనుకున్న డిమాండ్లు సాధిస్తాం, తప్పకుండా వాళ్ళ మీదే పోరాటం చేస్తాం. ఎవడు డిక్లేర్ చేయమన్నాడు వరంగల్ వాళ్ళ రాహుల్ గాంధీ తీసుకొచ్చి రైతు డిక్లరేషన్? ఎవడు చెప్పమన్నాడు మీ తేదీలు నాలుగైదు తేదీలు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి? మనం అడిగినామా? మనం అడిగి చెప్పినామా మనం రుణమాఫీ అయ్యని? ఎవడు నీకు చెప్పిండు? ఎందుకు మోసం చేసావు మా రైతుల్ని? మేమే దొరికిన లోపలికి నాయకులకు. ఒకడు బాండ్ పేపర్ అంటాడు, ఒకడు ప్రామిస్ నోట్ అంటాడు, ఇంకొకడు రాగి పత్రం అంటాడు. మా రైతులకు పెట్టుర్రా, లొసులకి లొసులకు పెట్టుండ్రి, రాత రాయుర్రి, రైతులు పిచ్చోళ్ళని. రైతుల జీవితాలతో నా మీరు ఆడుకునేది. గుర్తుంచుకోండి బిడ్డలారా, ఢిల్లీ కేంద్రంగా పంజాబ్ రైతులు ఏ విధంగా అయితే ధర్నా చేస్తా ఉన్నారో తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఆర్మూర్ రైతులు ఒక్కసారి కనుక రోడ్డెక్కితే రాజ్యాలు రాజ్యాలు వణికినాయి. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఇదే నాయకులతో మేము పోరాటం చేశాం. ఆనాడు ఉండే పాపం ఆలూరు గంగారెడ్డి గారు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఉంటే మమ్మల్ని తీసుకొచ్చి ఈరోజు ఇదే ఇదే ఆర్మూర్ గడ్డ మీద ఉద్యమాలు చేయించిండు. ఇదే ఇక్కడ ఉన్నటువంటి ఆర్మూర్ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి జీవనన్న గారు ఆనాడు ఎర్ర జొన్నల గురించి రైతుల పక్షాన ఆమరణ నిరాహార చేసినటువంటి వ్యక్తులు. ఈ ప్రశాంతంగా ఈ పాలెట్ గోవా అంటే ఈ విధంగా నేను చెప్తా ఉన్నా, రైతుల పక్షాన ఎవడైతే ఉంటాడో వాడికే కాలం ఉంటది. అగర్ రైతులను కనుక కన్నీళ్లు పెట్టిస్తే రేపు తెల్లారి జరగబోయే శిక్ష నీకే రేవంత్ రెడ్డి, రాసి పెట్టుకో. నువ్వు ఆనాడే నై తెలంగాణ అన్నావు, అయినా నిన్ను జనాలు నమ్మి నీకు ఈ రోజు నీకు ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టిరు. నిన్ను నమ్మిరు, నీ దొంగ మాటలు నమ్మిరు. నిన్ను నమ్మి ఈరోజు రైతులు నీకు ఓటేస్తే రైతుల ముడ్డి మీద అంటావా, రైతుల ముట్టిలో కొడతావా?
ఎందుకు చెయ్యవు? మేము ఇప్పుడు అడుగుతా ఉన్నాం, దయచేసి జేఏసీ నాయకులారా మీ కార్యాచరణ ప్రకటించండి. మేమున్నాం, మేము ఉద్యమాలు చేస్తాం, మీతో పాటు మేము రైతులం వస్తాం. మీరు డెడ్ లైన్ విధించండి. మేము అడుగుతా ఉన్నాం మా రైతన్నల పక్షాన ఒక రైతు బిడ్డగా నలభై ఎనిమిది గంటల టైం ఇద్దాం మీ ప్రభుత్వానికి. ఇస్తారా సస్తారా? రెండు లక్షల రుణమాఫీ దీని మీద ప్రకటన చేస్తారా చేయరా అని చెప్పేసి డిమాండ్ చేద్దాం. దీనికి జేఏసీ నాయకులారా మీరు కార్యాచరణ ప్రకటించండి. రైతుల పక్షాన పోరాడదాం. మనకి ఏం అయ్యేది లేదు. మా అంటే జైల్లో పోతాం, కేసులు అవుతాయి. ఇదేమి కొత్త కాదు, మనం జైల్లో ఉన్నాం, కేసులు అనుభవించాం, దెబ్బతిన్నాం. ఈ రోజు ఆర్మూర్ పక్షంలో, ఆర్మూర్ ప్రాంతంలో కూర్చున్నటువంటి ప్రతి ఒక్క రైతు ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ కూడా మీరు సాయం చేసే వాళ్ళు అవుతారు. దయచేసి సభ్యులు ఉన్నారు, ఈ రోజు రైతులు ఆపుతా ఉన్నారు మీ సభకు రానియకుండా. దయచేసి ఆ విధంగా చేయకండి. తప్పకుండా రైతుల పక్షాన పోలీసు అందరూ కూడా మీరు మద్దతు తెలపాలా. మీ కుటుంబ సభ్యులు ఉన్నారు, మీ చుట్టాలు ఉన్నారు, మీ అన్నదమ్ములు ఉన్నారు, రుణపరిహారాలు మాకు మద్దతు ఇవ్వండి, మాకు సపోర్ట్ చేయండి. తప్పకుండా రెండు లక్షల రుణమాఫీ తీసుకుంటాం. ఈ రేవంత్ రెడ్డి మెడలు వంచి తెలంగాణలో రెండు లక్షల రుణమాఫీని షరతులు లేకుండా తప్పకుండా తీసుకుంటాం. దానికి జేఏసీ కార్యాచరణ కమిటీ తప్పకుండా డెడ్ లైన్ విధిస్తుంది, విధించాలని చెప్పేసి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఎలాంటి షరతు లేకుండా రుణమాఫీ రెండు లక్షలు చేయాలని ఈ కార్యం అంతం కాదు ఆర్ఎస్ఎస్ కనుక సెప్టెంబర్ పదిహేనవ తారీఖు వరకు ఏకకాలంలో రుణమాఫీ రెండు లక్షలు చేయాలి, రైతులకు రైతు భరోసా పెట్టుబడి వేయాలని తీర్మానం చేశాం. ఈ యొక్క తీర్మానాన్ని ఆర్డీఓ గారికి ఇచ్చాం కనుక దయచేసి ఎవరు కూడా ఈ సమావేశం ఎందుకంటామంటే అది రోడ్డు ఎక్కడం కానీ వేరేది కానీ ఏది కూడా లేదు కనుక రైతు లేనిదే, రైతు లేనిదే, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. నేడు వేలాదిగా తరలి వచ్చిన రైతాంగానికి పాదయాత్ర దయచేసి మనం నిరసన చేయడం చెప్పినాం. ఎక్కడ కూడా రోడ్లు కానీ అంతరాయం కానీ మనం చేయొద్దని చెప్పినాం. దయచేసి ఎవరు కూడా రోడ్లు వెళ్ళొద్దు.
మన మనసు తీర్మానము ప్రకటిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ రెండు లక్షల రుణమాఫీ పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తామని చెప్పింది.
జై జవాన్, జై జవాన్.
రాజ్యం దోపిడీ రాజ్యం. మన మనసు తీర్మానము ప్రకటిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ రెండు లక్షల రుణమాఫీ పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తామని చెప్పింది.